ఐదు ఎకరాల రైతులున్న భూములకు మార్చి ముప్పై ఒకటిలోగా rythu Bharosa ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రభుత్వ అధికారులు తెలిపారు. ఐదు ఎకరాల రైతులకు డబ్బు ఇస్తే అర్హులైన రైతుల్లో యాభై శాతం మందికి భరోసా నిధులు ఇచ్చినట్టే అవుతుందని ప్రభుత్వం భావిస్తోంది. అలాగే సన్న చిన్న కారు రైతులందరికీ పెట్టుబడి సాయం పంపిణీ పూర్తయినట్టే అవుతుంది. మిగతా రైతులకు ఏప్రిల్ రెండో వారంలో నిధులు జమ చేయనున్నట్టు వ్యవసాయ శాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. పెట్టుబడి సాయం పక్కదారి పట్టకుండా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. వ్యవసాయానికి యోగ్యత లేని బీడు, రాళ్ళు, రంపలు, గుట్టలు, కొండలు, రియల్ వెంచర్లు, కాల్వలు, వాణిజ్య సముదాయాలు భూములకు rythu Bharosa బంద్ అని తెలియజేసింది. మరికొన్ని భూముల వివరాలను బ్లాక్ లిస్టులో పెట్టింది. ఈ భూములు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి తదితర అంశాలపై ఆరా తీస్తుంది.